బ్రహ్మం గారి కాలజ్ఞానం గురించి మనందరికీ తెలుసు. ఆయన చెప్పిన విషయాల్లో చాలా వరకు నిజమయ్యాయి. ప్రకృతి మార్పులు, రాజకీయం, యుద్ధాలు, భూకంపాలు, ఆర్థిక మాంద్యాలు ఇవన్నీ కాలజ్ఞానంలో ముందే చెప్పబడ్డాయి. ఈ వీడియోలో 2024లో జరిగిన సంఘటనలు, 2025లో జరగబోయే వింతలు, ఆశ్చర్యకరమైన పరిణామాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇప్పటివరకు చాలా మంది మహర్షులు, తపస్వులు భవిష్యత్తును ఊహించారు. కానీ శతాబ్దాల క్రితమే భవిష్యత్తును సరిగ్గా చెప్పిన మహానుభావుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన రాసిన కాలజ్ఞానం గ్రంథంలో వందల ఏళ్ల తర్వాత జరిగే సంఘటనలు కూడా సంవత్సరాలతో సహా వివరంగా చెప్పారు. ఈ గ్రంథం ప్రకారం రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారీ మార్పులు చోటు చేసుకుంటాయి. వాతావరణ మార్పులు తీవ్రతరమవుతాయి. కొత్త వ్యాధులు వస్తాయి. పాలకులు మారిపోతారు. ప్రజల్లో అలజడి పెరుగుతుంది. ధర్మం, న్యాయం తగ్గిపోతాయి. అయితే ఈ అంధకారాన్ని తొలగించే శుభ సూచనలు కూడా కాలజ్ఞానంలో ఉన్నాయి. కొత్త యుగం ఆరంభమవుతుంది. ధర్మం తిరిగి బలపడుతుంది. ఈ మార్పులన్నీ ఎలా జరుగుతాయో, వాటి ప్రభావం మనపై ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. బ్రహ్మం గారి కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు అక్షరాలా నిజమయ్యాయి. ఇక కొన్ని ఉదాహరణలను మనం ఇప్పుడు చూద్దాం. రాజ్యాలు నశిస్తాయి. నిజంగానే రాజుల యుగం పూర్తిగా ముగిసిపోయింది. గట్టివాడైనా పొట్టివాడు దేశాన్ని పాలిస్తాడు. అంటే లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రి అయ్యారు. ఒక అమ్మ 16 ఏళ్లు రాజ్యం చేస్తుంది. అంటే ఇందిరాగాంధీ పాలన 16 ఏళ్ల పాటు సాగింది. ఎద్దులు లేకుండా బండ్లు నడుస్తాయి. అంటే కార్లు, బస్సులు, రైళ్లు ఊహించలేని వేగంతో పరిగెడుతున్నాయి. నీటి కొరత పెరుగుతుంది. ఇప్పుడు జనం డబ్బులిచ్చి నీళ్లు కొనుక్కొని తాగాల్సిన పరిస్థితి వచ్చింది. ఆకాశంలో పక్షి వాహనాలు కూలిపోతాయి, జనాలు చనిపోతారు. ఇప్పుడు ఎన్ని విమాన ప్రమాదాలు జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. తెర మీద బొమ్మలు గద్దెలెక్కుతాయి. రంగులు చూసి ప్రజలు మోసపోతారు. అంటే సినిమా నటులు రాజకీయాల్లోకి వచ్చి దేశాన్ని పాలిస్తున్నారు. గాలి ద్వారా వార్తలు తెలియజేస్తారు. ఇప్పటి ఫోన్లు, ఇంటర్నెట్ దీన్నే రుజువు చేస్తున్నాయి. అడవి మృగాలు ఊళ్ళకి వస్తాయి, జనాల ప్రాణాలు తీస్తాయి. ఇప్పుడు పులులు, ఎలుగుబంట్లు మన గ్రామాల్లోనే తిరుగుతున్నాయి. దేవాలయ విగ్రహాలు దొంగిలించబడతాయి. ఇప్పుడు పురాతన దేవాలయాల నుంచి విగ్రహాలు చోరీ అవుతున్నాయి. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి. కానీ చావు పుట్టుకల్ని ఎవరూ ఆపలేరు. రోబోట్లు, AI ఎంత ముందుకెళ్లినా మరణాన్ని మాత్రం ఏ శాస్త్రం ఆపలేకపోతోంది.
ఇదంతా చూస్తుంటే 2025లో ఏం జరగబోతుందో మనం ఇప్పుడే అర్థం చేసుకోవాలి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్టు 2025 నుండి 2026 వరకు ప్రపంచం మొత్తం కలవరపడే సంఘటనలు జరగబోతున్నాయి. మాఘశుద్ధ బహుళ ద్వాదశి నుంచి ప్రపంచం గందరగోళంలోకి వెళ్లిపోతుందని, ఒకవైపు యుద్ధాలు, ఇంకోవైపు వర్గ విద్వేషాలతో దేశాలు కుదేలైపోతాయని చెప్పారు. చిన్నగా మొదలైన ఆకలి బూడిద యుద్ధం పెద్ద దేశాలనే భస్మం చేసేస్తుందని ఆయన కాలజ్ఞానంలో ఉంది. యుద్ధాల వల్ల బంగారం, ముడి చమురు ధరలు అమాంతం పెరిగిపోతాయని, పెట్రోల్, డీజిల్ రేట్లు పెరిగి రోజువారీ జీవితం పూర్తిగా అస్తవ్యస్తం అవుతుందని చెప్పారు. ఈశాన్య దేశం వైపు ఒక కొత్త రోగం పుట్టి చాప కింద నీరులా వ్యాపిస్తుందని, మందులేక ఈ వ్యాధి ఒంటి మీద బొబ్బలు వచ్చి ప్రాణాలు తీస్తుందని చెప్పారు. 2025 సెప్టెంబర్లో భారత తూర్పు సముద్రంలో ఒక భారీ తుఫాను పుట్టి అది ఉప్పెనలా విరుచుకుపడి తీర ప్రాంతాలను ముంచేస్తుందని, మరోవైపు కొన్ని ప్రాంతాల్లో నీటి కొరత తారాస్థాయికి చేరుతుందని ఆయన చెప్పారు. శ్రీ విశ్వవసు నామ సంవత్సరం నుంచి మరింత వింత సంఘటనలు జరగబోతాయని, సముద్రం అకస్మాత్తుగా ముందుకు వచ్చి తీర ప్రాంతాన్ని ముంచేస్తుందని చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం చూస్తుంటే ఒళ్ళు గగురు పొడిచిపోతోంది. ప్రకృతి తన ప్రతాపాన్ని చూపే రోజులు దగ్గర పడుతున్నాయని స్పష్టంగా అర్థమవుతోంది. భూకంపాలు, తుఫాన్లు, వరదలు, సూర్యగ్రహణాలు, కొత్త రోగాలు మరింత పెరుగుతాయని, కృష్ణా, గోదావరి నదులు ఉప్పొంగిపడి అనేక గ్రామాలు మునిగిపోతాయని, కృష్ణానది మధ్యలో బంగారు రథం కనిపిస్తుందని, దాని కాంతిని చూసిన వాళ్ల కళ్ళు వెలుతురును కోల్పోతారని చెప్పారు. కాశీ మహాదేవాలయం 40 రోజుల పాటు మూసివేయబడుతుందని, గంగా నదికి పెద్ద వరద వస్తుందని, కలరా వ్యాధితో వేల మంది ప్రాణాలు కోల్పోతారని బ్రహ్మంగారు ముందే చెప్పారు. సమాజంలో మార్పులు భయంకరంగా ఉంటాయని, జనం ధర్మం మరిచి మాయా ప్రపంచంలో మునిగిపోతారని చెప్పారు. అక్రమ సంబంధాలు విపరీతంగా పెరిగి హత్యలు ఎక్కువవుతాయని, వర్షాలు తగ్గిపోవడం వల్ల అన్న పదార్థాల కొరత పెరిగి ప్రజలు ఆకలితో అల్లాడతారని చెప్పారు. దేవాలయాల్లో వింత సంఘటనలు జరగబోతాయని, కొన్ని ఆలయాలు మూతపడతాయని చెప్పారు. 2025 ఆగస్టులో దేశ రాజకీయాల్లో విపరీతమైన మార్పులు జరుగుతాయని, అధికారం కోసం పార్టీలు పరస్పరంగా కలహించుకుంటాయని చెప్పారు. డబ్బున్నవాడే రాజ్యాన్ని శాసించగలడని, తిరుపతి వెంకన్న స్వామి వారి కుడి భుజం కదలడం మొదలవుతుందని, ఆలయంలో వింత శబ్దాలు వినిపిస్తాయని చెప్పారు. కంచి కామాక్షి అమ్మవారి కంటి నుండి రక్తం కారుతుందని, శ్రీశైలం మల్లన్న భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని, యాగంటి బసవన్న రంకెవేస్తాడని, మధుర మీనాక్షి అమ్మవారు భక్తులతో ప్రత్యక్షంగా మాట్లాడతారని చెప్పారు. సౌర తుఫానులు భూమిపై విరుచుకుపడి సమాచార వ్యవస్థను పూర్తిగా నాశనం చేస్తాయని, ఫోన్లు, కంప్యూటర్లు పనిచేయకుండా జనాలు భయంతో ఉలిక్కిపడతారని చెప్పారు.
సూర్యమండలం నుంచి మంటలు వచ్చి భూమిని తాకుతాయని, ఆకాశంలో కొత్త నక్షత్రం పుట్టి భూమిపై ప్రభావం చూపుతుందని చెప్పారు. అంతా నాశనం అవుతుందా? మనం ఏం చేయగలం? బ్రహ్మంగారు స్పష్టంగా చెప్పారు. ధర్మాన్ని నమ్మిన వాళ్ళు, మంచితనాన్ని పాటించిన వాళ్ళు మాత్రమే రక్షించబడతారు. మిగతా వాళ్లకు కాలచక్రం నుంచి తప్పించుకునే అవకాశం ఉండదు. కాబట్టి ఇప్పుడు మారుదాం. మన మనసు, మన ఆలోచనలు శుద్ధి చేసుకుందాం. నీతి, ధర్మం, నిజాయితీ మార్గంలో నడుద్దాం. అదే మన రక్షణ, అదే మన భవిష్యత్తు. ఇప్పుడు మనం మారకపోతే తర్వాత మారడానికి అవకాశం ఉండకపోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. మర్చిపోకండి. Thanks for watching.